Praise the Lord. ఈరోజు మనము డివైడ్ అయిన israel రాజ్యము అంటే 2 గోత్రాలు యూదా రాజ్యంగాను 10 గోత్రాలు israel రాజ్యంగాను డివైడ్ అయిన తర్వాత ఇటు యూదా రాజ్యానికి డివైడ్ అయిన యూదా రాజ్యానికి ఫస్ట్ రాజు రెహబాము, ఇటు డివైడ్ అయిన israel 10 గోత్రాలకి ఫస్ట్ రాజు ఎవరు అంటే యెరోబాము అనమాట. ఈ యెరోబాము చేసిన దాన్ని బట్టి ఈ 10 గోత్రాలు ఇజ్రాయెల్కి వచ్చిన నష్టము అనేది అసలు యెరోబాము తర్వాత ఎవరు అంటే అహాబు వరకు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఎలా నాశనమవుతూ వచ్చారనే దాని గురించి, రాజుల గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాము. ఈ యెరోబాము ఎవరంటే సొలొమోను దగ్గర వెట్టి పనులు చేయించే వాళ్ళ మీద అధికారం అనమాట. దేవుడు సొలొమోను చేసిన పాపాన్ని బట్టి తన విగ్రహారాధన వైపు వెళ్ళి దేవుడు ఎంత చెప్పినా కరెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడంటే israel రాజ్యాన్ని డివైడ్ చేస్తాడనమాట. 2 గోత్రాలుగా అంటే 2 రాజ్యాలుగా డివైడ్ చేసి ఈ 2 గోత్రాలేమో సొలొమోను కొడుకైన రెహబాముకి ఇస్తాడు. 10 గోత్రాలేమో ఈ యెరోబాము దారిలో వెళ్తున్న యెరోబాముని అహీయా అనే ప్రవక్తను పంపించి, అరే బాబు, దేవుడు నీకు 10 గోత్రాలు israel నీకు అప్పచెప్తున్నాడు, వాళ్ళ రాజుగా దేవుడిని నియమించాడు అని చెప్పి నువ్వు జాగ్రత్తగా పరిపాలించు అని చెప్పి ఇంకో మాట కూడా దేవుడు ఏం చెప్తాడంటే, యెరోబాము నువ్వు నిజంగా యథార్థంగా కానీ నువ్వు కానీ రాజ్య పరిపాలన చేస్తే, నాకు ఇష్టంగా ప్రవర్తిస్తే david కు చూపించిన శాశ్వత కృప నీ మీద నీ జనరేషన్ మీద చూపిస్తాను అన్నప్పుడు ఈ పనికి మాలిన ఈ యెరోబాము ఏం చేస్తాడంటే ఈ ఇజ్రాయేలీలు 10 గోత్రాలు ఇజ్రాయేలీలు బలులు అర్పించడానికి, పండగ దినాలు ఆచరించడానికి వాళ్ళకి అక్కడ టెంపుల్ లేదు కాబట్టి వాళ్ళు యూదా రాజ్యంలో ఉన్న యెరూషలేములో సొలొమోను కట్టించిన టెంపుల్కి రావాలి కాబట్టి ఇక్కడికి వస్తూ పోతూ ఉన్నప్పుడు మరలా ఈ israel వెళ్ళి యూదా వాళ్ళతో కలిసిపోతారేమో అనుకుని ఇతడు ఏం చేస్తాడంటే యెరోబాము ఒక ప్లాన్ వేస్తాడనమాట. బంగారు దూడని తీసుకొచ్చి ఒకటి బేతేల్లోను ఒకటి దానిలోను పెట్టి ఇదే మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించి నడిపించిందని చెప్పి అబద్ధం చెప్పి israel అందరినీ విగ్రహారాధన వైపు మళ్ళిస్తాడనమాట. సో ఇలా చేసి తను పాపం చేయడమే కాకుండా israel అందరి పాపానికి కారణమైనాడు కాబట్టి దేవుడు అతని మీద అసహ్యం కలిగి ఈ అహీయా ప్రవక్త ద్వారానే ఏం చెప్తాడంటే, అరే బాబు యెరోబాము, నీవు నీ జనరేషన్ అందరూ కూడా తుడిచిపెట్టుకొని పోతారు. తుడిచేస్తాడంటే వెంటనే తను కరెక్ట్ చేసుకోకుండా దేవుడి దగ్గర వెళ్ళి పశ్చాత్తాపకుండా ఏం పట్టించుకోకుండా ఉంటాడు. అలాగే యెరోబాము చనిపోతాడు. యెరోబాము కొడుకు నాదాబు నెక్స్ట్ ఏమవుతాడంటే రాజు అవుతాడనమాట. ఇతను కూడా వాళ్ళ తండ్రి ఏం చేస్తాడో అదే పాపం చేస్తాడు, అదే విగ్రహారాధన కంటిన్యూ చేస్తాడు. సో ఈ నాదాబుని ఇతను 2 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంక తర్వాత ఎవరు వస్తారంటే ఇస్సాకారుకు చెందిన ఇతను బేషా అనే అతను వచ్చి ఈ నాదాబు 2 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇతను అంటే ఈ బేషా వచ్చేసి అతడు ఫిలిస్తీన్లతో యుద్ధంలో ఉన్నప్పుడు ముట్టడి వేసినప్పుడు గిబ్బెతోల్లో ఈ బేషా వెళ్ళి నాదాబుని చంపేస్తాడనమాట.
ఈ బయెషా కూడా ఏం చేస్తాడంటే దేవుడికి అసహ్యకరంగా జీవిస్తూ ఉంటాడనమాట. ఎలాగా? అదే విగ్రహ ఫస్ట్ యెరోబాము చేస్తాడా పాపము, ఆ దూడల్ని పూజించడం. నెక్స్ట్ నాదాబు చేస్తాడా, ఈ బయెషా కూడా అదే చేస్తాడు. బయెషాకు కూడా దేవుడు ప్రవక్త యెహూ అనే ప్రవక్త ద్వారా ఇదే కర్స్ అనమాట, రే నీ జనరేషన్ కూడా తుడిచిపెట్టేస్తాను అని. సో బయెషా చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఏలా అనమాట రాజు పరిపాలిస్తాడు. ఇతను పరిపాలిస్తున్నప్పుడు 2 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఏం చేస్తాడంటే ఈ రాజు దగ్గరున్న సైన్యాధిపతి ఎవరు అంటే జిమ్రీ ఏం చేస్తాడంటే తనని కుట్ర చేసి తన రాజు మత్తుగా ఉన్నప్పుడు కడుపులో పొడిచి చంపేస్తాడనమాట. సో అలాగే ఈ బయెషా యొక్క సంబంధికులు అందరూ కూడా ఈ జిమ్రీ ఏం చేస్తాడంటే తుడిచిపెట్టేస్తాడు. యెరోబాము సంతతిని బయెషా ఎలా తుడిచిపెట్టేస్తాడు, ఈ బయెషా అండ్ ఏలా రాజు యొక్క సంతతిని కూడా ఈ జిమ్రీ అలాగే తుడిచిపెట్టేస్తాడు. సో ఈ జిమ్రీ చనిపోయాడని తెలిసిన తర్వాత ఏమవుతారంటే israel రెండుగా డివైడ్ అయిపోతారు. సగం మంది ఏమో ఒమ్రీని అంటే ఈ జిమ్రీ దగ్గర సైన్యాధిపతిగా ఉన్న ఒమ్రీని రాజుగా చేద్దాం అనుకుంటారు. సగం మంది ఏమో ఎవరిని రాజుగా చేద్దాం అనుకుంటారంటే గీతున కుమారుడైన తిబ్నీని రాజుగా చేయాలనుకుంటారు. అంటే వీళ్ళు రెండు పార్ట్లుగా డివైడ్ అయిపోతారు. కానీ ఈ ఒమ్రీ వాళ్ళు వెళ్ళి ఇతని తిబ్నీని చంపేసి ఒమ్రియా రాజు అవుతాడనమాట. ఇతను ఒమ్రీ ఎన్ని సంవత్సరాలు పరిపాలిస్తాడంటే 12 సంవత్సరాలు పరిపాలిస్తాడనమాట. ఈ ఒమ్రీ ఇతను కూడా సేమ్ యెరోబాము పెట్టిన ఆ దూడని ఇతను కూడా పూజిస్తూ వస్తాడనమాట. తర్వాత ఇతను ఏం చేస్తాడంటే ఈ తిమ్నా కదా వాళ్ళకి క్యాపిటల్గా ఉంది, ఈ ఒమ్రీ ఏం చేస్తాడంటే షోమేరు అతని దగ్గర ఒక కొండను కొనుక్కుంటాడు అనమాట. డబ్బులు ఇచ్చి కొనుక్కొని అతను ఏం చేస్తాడంటే షోమ్రోన్ అనే పట్టణాన్ని నిర్మిస్తాడనమాట. అంటే క్యాపిటల్ మార్చేసి ఈ షోమ్రోన్లోంచి పరిపాలన, ఇంకా చాలా సంవత్సరాలు ఈ షోమ్రోనే వాళ్ళకు క్యాపిటల్ లాగా ఉంటుంది అనమాట. అయితే ఇతను ఈ ఒమ్రీ కూడా అంటే ఏదో కొంచెం అంటే నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే తన పేరు పెట్టుకోకుండా ఎవరి దగ్గర కొన్నాడో అతని పేరు పెట్టాడు. సో సంతోషం ఎంతవరకు. కానీ ఇక్కడ బైబిల్లో ఏమని రాయబడి ఉందంటే ఇతడు కూడా ఏమని అంటే ఇది మొదటి రాజులు 16:25 అధ్యాయంలో అనమాట. ఒమ్రీ యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన పూర్వీకుల కంటే మరీ దుర్మార్గంగా ప్రవర్తించెను. అతడు నెబాతు కుమారుడైన యెరోబాము దేని చేత israel చేత పాపం చేయుటకు కారకుడై దేవతలు పెట్టుకొని israel దేవుడైన యెహోవా కోపం పుట్టించును, దాన్ని అనుసరించి ప్రవర్తించును. సో ఇతను కూడా ఏంటంటే సేమ్ ఒక యెరోబాము స్టార్ట్ చేస్తాడు, మిగతా వాళ్ళందరూ కంటిన్యూ అయిపోతున్నారు అనమాట. ఇతను కూడా అలాగే సేమ్ చేస్తాడు. దేవుడికి ఇతని మీద కూడా అసహ్యం కలుగుతుంది, ఇతన్ని కూడా దేవుడు చంపేస్తాడు అనమాట. సో ఇతని తర్వాత అహాబు రాజుని ఆయన రాజ్యాన్ని ఏలన ఆరంభిస్తాడు. సో అహాబు నెక్స్ట్ వీడియోలో మనం ధ్యానించుకుందాము. సో అహాబు తను చేసిన పాపాలన్నిటి గురించి. సో యెరోబాము నుంచి అహాబు వరకు వీళ్ళు ఎలా ఎవరెవరు రాజులు ఉన్నారు, వాళ్ళు ఎలా చనిపోయారో మనకు అర్థమైంది కదా. అందరూ ఒకే పాపం చేశారు.
భేదమేమీ లేదు. ఏంది అంటే యెరొబాము పెట్టిన విగ్రహాన్ని వాళ్ళు పూజిస్తూ israel చేత కూడా పూజిస్తూనే వచ్చారు. అందరు నాశనం అయిపోవడానికి అదొక్క కారణమే అనమాట. సో ఇలా వాళ్ళ యొక్క ఎంతవరకు వాళ్ళ ఎండింగ్ అనమాట. వీళ్ళందరూ ఈ రాజులను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కనీసం ఒక్కడైనా కళ్ళు తెరిచి తను చేస్తున్న తప్పు ఏంటి, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని రియలైజ్ అయ్యి కరెక్ట్ చేసుకొని ఉంటే వాళ్ళ అంటే నెక్స్ట్ ఇంకోలా ఉండేదేమో వాళ్ళకి చరిత్ర. మనం కూడా మన డే టు డే లైఫ్లో చేసిన పాపాలని మళ్ళా మళ్ళా చేస్తూ దేవుడికి అసహ్యకరంగా జీవించకుండా ప్రతి నిమిషం దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా దేవుడి దగ్గర మనల్ని మనం పరీక్షించుకున్న వాళ్ళమైతే మనము క్షమించబడతాము, పశ్చాత్తాపడితే మనం పాపం నుంచి విడిపించబడతాము. ప్రతి నిమిషము అద్దం అనే ఈ వాక్యం దగ్గరికి వచ్చి మనం సరి చేసుకునే వాళ్ళలాగా ఉందామా? Praise the Lord.